డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని జూలూరుపాడు సర్కిల్ పరిధిలో జూలూరుపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో బుధవారం విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు ప్లకార్డులను చేతబూని డ్రగ్స్ వద్దు, నిర్మూలనే ముద్దు అంటూ నినాదాలు చేశారు. మండల కేంద్రంలోని కూడలి వద్ద మానవహారం ఏర్పాటు చేశారు. విద్యార్థిని విద్యార్థులతో సీఐ డ్రగ్స్ జోలికి వెళ్ళమని, నివారించేందుకు ప్రయత్నం చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం సీఐ మాట్లాడుతూ డ్రగ్స్ నియంత్రణలో యువత పాత్ర ఎంతో కీలకమని, అందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని డ్రగ్స్ వాడకంపై అవగాహన కల్పించాలని, యువత డ్రగ్స్ వాడితే జరిగే నష్టాల గురించి వివరించి డ్రగ్స్ నిర్మూలనలో ప్రధాన పాత్ర పోషించాలని అన్నారు. డ్రగ్స్ ఉపయోగించినా, విక్రయించినా సమాచారం అందిస్తే పీడీ యాక్ట్ పెట్టేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేశారు.
The drug abuse. We promise that we will not consume any harmful or illegal drugs in any way for any purpose. We will create కు సంబంధించినటువంటి ప్లెడ్జ్ను కూడా మీరు అందరూ చేస్తారని ఫస్ట్ మొదటిగా స్వేర్ మన చేయి అందరూ కూడా ఇట్లా, ఓకేనా? అందరూ కూడా అందరూ ఇంక్లూడింగ్ మన స్టాఫ్ కూడా. We realize that అనాలి. నేను నాతో పాటుగా మీరంతా కూడా ప్రేయర్ అనాలి. We realize that drug abuse is increasing on our country, especially among the youth, and this is a matter of concern. We pledge that youth so that the youth of India can live drug free and they can become creative and important members of the society. So మనం ఏం చెప్పినామో ఇందులో ఇంగ్లీష్లో ఉంది. ఏంటి? మనందరం కూడా డ్రగ్ వినియోగానికి ఏంటిది, మనందరం కూడా యూత్ అంతా నడుము కట్టి మన దేశంను డ్రగ్ ఫ్రీ ఇండియాగా మనం పాల్ప అంటే డ్రగ్ ఫ్రీ ఇండియాగా తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీని అందరు కూడా మీరు అందరూ కూడా కంకణం కట్టుకొని ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళే కాకుండా అందరూ కూడా బయట ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ కూడా మీరు మోటివేట్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి మీరు ఒక్కరు ఉన్నారంటే మీరు ఒక్కరు కాదు, మీ వెనుక వందల మంది ఉన్నారు. అంటే మీ ఊళ్ళలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, అదేవిధంగా చదువుకున్న వాళ్ళు కావచ్చు, మీ అన్నలు, మీ తమ్ములు, అదేవిధంగా చాలా మంది కూడా మీ మీ దగ్గర ఉంటారు. మీరు అందరూ కూడా ఈ ప్లెడ్జ్ను కూడా మీరు అంతా కూడా వాళ్ళతో చెప్పించి, చెప్పకున్నా కూడా డ్రగ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక పోలీసుకు కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కానీ ఎవరికి ఇచ్చినా కూడా మేము దాని అందరు డ్రగ్ను మేము పట్టుకొని ఆ డ్రగ్ను సరఫరా చేసే వ్యక్తుల మీద చట్టరీత్యా చర్య తీసుకోవడమే కాకుండా పీడీ యాక్ట్కి సంబంధించినటువంటి కేసులు కూడా నమోదు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి విద్యార్థిని విద్యార్థికి, అదేవిధంగా వాళ్ళ కళాశాల అధ్యాపక బృందానికి కూడా, అదేవిధంగా మాకు సహకరించినటువంటి మన మీడియా మిత్రులకు అందరికి కూడా, మా పోలీస్ మిత్రులకు కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అందరికీ. చిన్న స్నాక్స్ తీసుకొని అందరు మళ్ళీ మీ కాలేజీకి వెళ్ళండి, లేదంటే కాలేజీకి వెళ్తే అక్కడికి పంపించేస్తాం, అక్కడ తీసుకున్నా పర్లేదు. ఓకేనా?